దేవుడితో పెట్టుకుంటే ఎవడండి బతుకుతాడు? ఆ అమెరికాలో ఉన్న వాళ్ళకి పోయే కాలం కాకపోతే ఏంటి చెప్పండి? ఇది ఆల్రెడీ ఎప్పుడు ఆ తుఫాన్లు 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 భయంకర తుఫాన్లతో ఎప్పుడు కూడా ఆ దేశం ఏమండి మొత్తం నాశనంలోకి వెళ్ళిపోయి ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోతుంటే, అందులో ప్రత్యేకంగా కాలిఫోర్నియాలో ఈ లాస్ ఏంజల్స్ అనేటువంటి ఆ పట్టణం, ఓ అది హాలీవుడ్ ప్రముఖులందరికీ అది నివాస స్థానం. ప్రపంచంలో ఉన్నటువంటి అతిపెద్ద రాజకీయంలో కానీ, అతిపెద్ద వ్యాపారాలలో కానీ ఆ ఆరితేరిన ప్రముఖులైనటువంటి వాళ్ళంతా కూడా నివసించే పట్టణం. చాలా కాస్ట్లీ లివింగ్ అండి అక్కడ, చాలా ఖరీదైన పట్టణం. ఏమంటారు, ఆస్కార్ అవార్డులు ఇస్తారు కదా ప్రపంచంలో అత్యున్నతమైన సినిమా ఫీల్డ్లో నట పురస్కారం ఏమైనా ఉందంటే అది ఏ పురస్కారం? అది ఆస్కార్. అలాంటి ఆస్కార్ అవార్డులు ఇచ్చేటువంటి పట్టణం అది. అక్కడ ఇప్పటి వరకు అక్కడ మంటలు ఆరి చల్లారిపోలేదు, ఇప్పటికీ మంటలు చల్లారిపోలేదు, ఇప్పటికీ మండిపోతూనే ఉన్నాయి. ఈ మంటలు, ఈ కారు చిచ్చు అనేది ఆ లాస్ ఏంజల్స్ను, ఆ కాలిఫోర్నియాను అంటుకోక మునుపు ఒక సరిగ్గా వారం క్రితం ఒక ప్రోగ్రాంలో ఈ తల బిరుసు, ఈ పొగరు, అహంకారులు అంతా కూడా వాళ్ళకున్న జ్ఞానంతో, డబ్బుతో, కళ్ళు మత్తుతో, ఆ మైకంలో వారు మాట్లాడినటువంటి హేళనకరమైన దూషణకరమైన మాటలు ఏంటంటే, అసలు దేవుడు అనేవాడు మమ్మల్ని ఏమీ చేయలేడు. ఈ మంటలు అంటుకోక వారం ముందు మీరు చూ చూసే ఉంటారు సోషల్ మీడియాలో, ఇది గాడ్ బ్లెస్డ్ అమెరికా కాదు, దేవుడు దీవిస్తే అభివృద్ధి చెందిన అమెరికా కాదు ఇది. గాడ్ బ్లెస్డ్ అమెరికా కాదు, దేవుడు దీవించటం వల్ల, దేవుడు ఆశీర్వదించటం వల్ల అభివృద్ధి చెందిన అమెరికా కాదు ఇది. గాడ్ లెస్ అమెరికా, దేవుడు లేని అమెరికా, దేవుడికి సంబంధం లేని అమెరికా అని వారం క్రితమే కారు కూతలు కూశారు, పొగరుతో మాట్లాడారు, మదమెక్కి మాట్లాడారు. వారి మదం, వారి పొగరు, వారి అహంకారం ఒక వారం తిరిగేసరికి అణిగిపోయింది. కట్టుకున్నటువంటి ఆకాశాన్ని అంటే హరమ్యానాలు అన్నీ కళ్ళ ముందు కాలిపోతున్నాయి. డాలర్స్ నోట్ల కట్టలన్నీ కాల కళ్ళ ముందు కాలిపోతున్నాయి. బంగారం అంతా మంటల్లో కరిగిపోతుంది. ఖరీదైన కార్లన్నీ కూడా మొత్తం కళ్ళ ముందు కాలిపోయి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోతున్నారు వాళ్ళంతా కూడా. చివరికి ఎంతరా నష్టం అని అంటే ఇరవై ఒక్క లక్షల కోట్లు, ఇరవై ఒక్క లక్షల కోట్లట. మన తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల కోట్లు, ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల కోట్లు. అక్కడ నష్టం ఇరవై ఒక్క లక్షల కోట్లు. ఎంతండి? ఆ తర్వాత కానీ కొంతమంది చేరిపోయి మరలా హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం స్తోత్రం చెంపలేసుకొని పాటలు పాడుతున్నారట.
నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. పెల్లగించుటకు, ఆ పదం చూడండి. అప్పుడు మళ్ళా మళ్ళా దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడే మాట్లాడుతున్నాడు. దేవుని ఆ జవాబు చూద్దాం, దేవుని సమాధానం. పెల్లగించుటకును, వెరగగొట్టుటకును, నశింపచేయుటకును, పడద్రోయుటకును అన్నాడు. అంటే ఏంటి? పెల్లగించటం, పడద్రోయటం, తర్వాత నశింపచేయటం, విరగొట్టడం. అంటే అప్పటికి ఆ దేశమంతా కూడా భయంకరమైనటువంటి అన్య విగ్రహారాధనతో నిండుకొని పోయి భయంకరమైన అసాంఘిక, భయంకరమైన అనైతిక కార్యక్రమాలతో నిండిపోయింది. దేవుడు లేడు, దేవుని పక్కన పెట్టేశారు. వారి నటనే వారి దేవుడు అని వీళ్ళు ఎలా అనుకున్నారో, వారు తింటూ త్రాగుతూ ఎలా అయితే ఈ తిండి మత్తులో, ఈ త్రాగే మత్తులో, ఈ ధనం మత్తులో, ఈ వ్యభిచార సంబంధమైన ఈ మత్తులో మునిగిపోయి దేవుడు లేడనుకుంటూ వారు చేసుకున్న, వారు పెట్టుకున్న వాటికి సాగిలపడి నమస్కారం చేస్తూ ఆ రోజు దేవునికి వ్యతిరేకంగా మారిపోయింది ఆ యూదా ప్రాంతం, యూదా యెరూషలేము. అందుకే దేవుడు వీళ్ళందరినీ ఆ బబులోనికి అప్పగించాలి అనుకున్నాడు. దానికి ముందు ఇదిగో ఆ ఆ ఏవైతే ఉన్నాయో ఆరాధనకు సంబంధించినవి అవన్నీ నువ్వు విరగొట్టడానికి, నువ్వు పడగొట్టడానికి, నువ్వు పెల్లగించడానికి, నాశనం చేయటానికి నేను నీకు అధికారం ఇస్తున్నా, నేను నీ వెనకున్నా, నువ్వేం భయపడకు, మాట్లాడు అని చెప్పాడు.